నమస్కారం గురుగారు.
నమస్తే తల్లి.
గురుగారు, కొంతమంది జాతకాన్ని చూసి కానీ మీకు ఈ ఆరోగ్యం సరిగ్గా లేదు, ఈ టైంలో మీ ఆరోగ్యం ఈ విధంగా ఉంటుందని చెప్తూ ఉంటారు.
అవును,
అసలు గ్రహాలకి ఆరోగ్యానికి సంబంధించి ఏ విధంగా కనెక్షన్ అంటూ ఉంటుందండి?
హండ్రెడ్ పర్సెంట్ చెప్పొచ్చమ్మా. ఎలా అన్నదే చెప్తాను మీకు నేను. ఇప్పుడు గ్రహాలకు కారకత్వాలు ఇచ్చి సూర్యుడు ఆత్మకారకుడు, చంద్రుడు బుద్ధికారకుడు, ఇలాగా అన్నీ చెప్పుకుంటూ వస్తాం. రాహుకేతువులు కూడా రాహు చంద్రుడు ఎక్కడుంటే రాహు అక్కడ ఉంటాడని, అందుకనే చంద్రుడు ఉచ్చస్థానమైన రాహు కూడా అదే ఉచ్చస్థానం ఇచ్చారు. రాహుని నెగిటివ్ థాట్స్ కారకుడు, చంద్రుడు గుడ్ థాట్స్కి అయితే అంటే మంచి ఆలోచనలకైతే, రాహు చెడ్డ ఆలోచనలకి కారకుడు, కేతు వచ్చి భక్తికి కారకుడు. ఇలా కారకత్వాలు ఉన్నాయి. కుజుడు ఏ రకమైనటువంటి లక్షణాన్ని కలిగి ఉన్నాడు? వేడి లక్షణాన్ని కలిగి ఉన్నాడు. మన శరీరంలో జ్వరం వచ్చిందనుకోండి, కుజుడి యొక్క స్థితిగతి బాగాలేదు కాబట్టి జ్వరం వచ్చిందని చెప్పేవాళ్ళు. అంటే ఈ రోజున టెక్నాలజీ వేరు, ఈ రోజు ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులు వేరు, జ్వరం ఎందుకు వస్తుంది ఏందన్నది ఈ రోజున ఉన్నటువంటి పరిస్థితులు వేరు. కానీ ఒకప్పుడు ఎలా తెలుసుకునేవాళ్ళు అంటే, కుజుడు వేడికి కారకుడు, చంద్రుడు చల్లదనానికి కారకుడు, అలాగా శని మన శరీరంలో ఎముకల బలానికి కారకుడు, రాహు నెగిటివ్ థాట్స్కి కారకుడు, బుధుడు బుద్ధి కారకుడు, గురువు వచ్చేసి జ్ఞానకారకుడు, అలాగే పుత్రకారకుడు, ఐశ్వర్యకారకుడు, విద్యాకారకుడు. శుక్రుడు కూడా విద్యాకారకుడు, అలాగే శుక్రకణాల యొక్క శుక్రధాతువుకి కారకుడు. ఇప్పుడు కుజ శుక్రుల యొక్క కలయిక ఉందనుకుందాం ఓ జాతకంలో, దీన్ని కుజదోషంగా చెప్పబడుతుంది. ఆ కుజదోషం ఎక్కడెక్కడ అంటే రెండు, నాలుగు, ఏడు, ఎనిమిది, పన్నెండు స్థానాల్లో జాతకంలో కుండల్ని చూసేటప్పుడు ఈ స్థానాల్లో ఉంటే కుజదోషం అంటారు. ఒక్కొక్క స్థానానికి ఒక్కొక్క దోషం ఉంటుంది. ఇప్పుడు అదే ఎనిమిదవ స్థానంలో ఉందనుకుందాం, అది గర్భస్థానం అంటాం. ఈ గర్భస్థానంలో శుక్రకుజుల యొక్క కలయిక ఉంటే ఏమవుతుందంటే గర్భస్థ దోషాలు వస్తాయి. అంటే ఎగ్స్ సరిగ్గా ఉండకపోవటం ఆడవాళ్ళకైతే, ఆ యొక్క గర్భ గర్భ గర్భసంచి ఏదైతే ఉందో అందులో ఇబ్బందులు కలగటం, ఇలాంటి లక్షణాలు ఉంటాయి.
పిల్లలు. ఓకే.
అదే పురుషుడికైతే ఆ శుక్రధాతువు యొక్క చలనం లేకపోవటం, లేకపోతే అటు కౌంట్స్ అంటారు, ఆ శుక్రధాతువు సరిగ్గా లేకపోవటం, ఇలాంటి లక్షణాలని చూసి ఈ కుజ శుక్రుల యొక్క కలయిక ఉంది కాబట్టి ఇది దోషంగా చెప్పబడుతుంది. అలాగే అంటే ఉదాహరణకు ఒక ఎనిమిదవ స్థానం చెప్పాను, రెండో ఇంట్లో ఉంటే వేరే రిజల్ట్ ఉంటుంది, నాలుగో ఇంట్లో వేరే రిజల్ట్ ఉంటుంది, అలాగే ఏడో ఇంట్లో ఉంటే వేరే రిజల్ట్ ఉంటుంది, అలాగే పన్నెండో ఇంట్లో ఉంటే వేరే రిజల్ట్ ఉంటుంది. వీటిని అలాగే శుక్రరాహువులు కానీ, అలాగే కుజశనులు కానీ, అలాగే కుజరాహువులు కానీ, ఇలా కొన్ని ప్లానెట్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఈ కాంబినేషన్స్ ఉన్నప్పుడు ఇవి ఏ ఏ స్థానంలో ఉంటే ఆ స్థానంలో అనారోగ్యం వస్తుంది అంటే పన్నెండు స్థానాలని ఏ విధంగా విభజించారంటే, నువ్వు పుట్టినప్పుడు లగ్నం అంటాం, లగ్నం అంటే దేహం. అలాగే రెండవ స్థానం అంటే కుటుంబ స్థానంగా చెప్తాం. అలాగే నేత్రస్థానం అంటే మన ముఖానికి సంబంధించి ఈఎన్టీ సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ కావచ్చు, ఐస్ సంబంధించి కావచ్చు, ఈ ప్రాబ్లమ్స్ చెప్తాం. అలాగే మూడవ స్థానం అంటే సహోదర స్థానం అంటాం, శరీరంలో బాహువులు అంటాం, అంటే ఈ భుజాలకు సంబంధించిన ఈ భాగాన్ని. అలాగే నాలుగో స్థానం వచ్చేసి దీన్ని మాతృస్థానం అంటాం, విద్యాస్థానం అంటాం, అలాగే సుఖస్థానం అంటాం. శరీరంలో ఈ మెడ కింద భాగాన్ని, హృదయ పై భాగాన్ని అంటే ఈ భాగాన్ని చెప్తాం. అలాగే ఐదవ స్థానాన్ని పుత్రస్థానం అని, మంత్రస్థానం అని చెప్తూ ఈ జన్మలో అంటే దేహంలో ఏం చెప్తాం అంటే హృదయ స్థానం అని చెప్తాం. అంటే నీ హార్ట్ సంబంధమైనటువంటి ఈ స్థానంలో ఏమన్నా ప్రాబ్లం ఉందా, ఏదైనా ప్లానెట్ ఉంటే చెప్పచ్చు. అలాగే ఆరో స్థానం అంటే దీన్ని శత్రుస్థానం అని, మేనమామలు, బాబాయిలు, రుణం, అనారోగ్యం వీటన్నిటి గురించి చెప్తూ మన శరీరంలో నాభి పై భాగము, హృదయ కింద భాగం అంటే పై ఉదరం అంటాం, దాంట్లో ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అనేది ఆ ఆ ప్లేస్లో ఏ ప్లానెట్ ఉంది, ఏ ప్లానెట్ చూస్తుంది బట్టి అతనికి అల్సర్ ఉందా, లేకపోతే ఇంకేమన్నా ఇబ్బందులు ఉన్నాయా, లేకపోతే ఎసిడిటీ ప్రాబ్లం ఉందా, లేకపోతే అందులో ఇంకేం ప్రాబ్లం ఉన్నాయి అన్నది చెప్పొచ్చు. అలాగే సెవెంత్ ప్లేస్ అంటే అది భార్య స్థానము, భాగస్వామ్య స్థానము చెప్తూ మన శరీరంలో మిడిల్ భాగమైనటువంటి నాభి గురించి చెప్తారు. అంటే పొట్ట భాగంలో జ నాభి అంటాం, నాభి భాగాన్ని చెప్తాం. అలాగే ఎనిమిదవ స్థానము అంటే మనకి మాతృ సంబంధమైనటువంటి ఆస్తుల గురించి కావచ్చు, ఆయుష్ గురించి కావచ్చు చెప్తూ శరీరంలో గర్భస్థానం, లోయర్ అబ్డమినల్ పార్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో ఏమన్నా అనారోగ్యాలు ఉంటాయా, ఇన్ఫెక్షన్స్ వస్తాయా, ఏ ప్లానెట్ ఉండటం వల్ల అతనికి అలాంటి ప్రాబ్లం వస్తుంది అన్నది చెప్పచ్చు.
ఓకే.
అలాగే తొమ్మిదవ స్థానం అంటే మనకు ఉన్నటువంటి తొడ భాగాన్ని తొమ్మిదవ స్థానం అంటాం. ఆ తొమ్మిదవ స్థానంతో పాటుగా తండ్రి గురించి, మన ఫోర్ ఫాదర్స్ గురించి, మీకు ఉండే భోగభాగ్యాల గురించి, వీటి గురించి తొమ్మిదవ స్థానం చూసి చెప్తాం. అలాగే పదవ స్థానం అంటే కర్మస్థానము, నువ్వు చేసే పని గురించి చెప్తూ శరీరంలో మోకాళ్ళ గురించి చెప్తారు. అలాగే పదకొండవ స్థానం అంటే నీకంటే పెద్దవాళ్ళు, పుట్టినటువంటి వాళ్ళ గురించి, అది నీకు లాభమా నష్టమా, అంటే నీవు చేసే పనిలో లాభ నష్టాలు ఉంటాయా, వీటి గురించి చెప్తూ శరీరంలో కాళ్ళ పిక్కలు అంటాం, మోకాళ్ళ కింద ఉండేటువంటి భాగం, వాటిలో ఏదైనా ఇబ్బందులు ఉంటాయి అంటే ప్లానెట్ చూసేదాన్ని బట్టి, ప్లానెట్స్ ఉండేదాన్ని బట్టి ఎలా ఉంటుందో చెప్తాం. పన్నెండవ స్థానాన్ని మోక్షము, మరణ మరణము, అలాగే ఖర్చు, ఆ ఖర్చు కూడా ఏ విధమైనటువంటి ఖర్చు అంటే పుణ్యానికి చేస్తారా, పాపానికి చేస్తారా, అంటే చెడ్డ పనులకు చేస్తారా అని చెప్తూ శరీరంలో పాదాల గురించి చెప్తాం. అంటే శిరస్సు నుంచి పాదాల వరకు పన్నెండు స్థానాలు విభజిస్తూ నీ జీవితంలో నీ యొక్క శరీర భాగంతో పాటుగా నీ కుటుంబానికి సంబంధించి అన్నదమ్ములు, మేనమామలు, బాబాయిలు, అమ్మలు, తాతలు, ముత్తాతలు అందరి గురించి అక్కడ వస్తుంది ఈ ప్లానెటరీ పొజిషన్, ఈ తొమ్మిది ప్లానెట్స్ ఏ ఏ స్థానాల్లో ఉన్నాయి, ఏ ఏ స్థానాన్ని చూస్తున్నాయి, ఇది శత్రుస్థానమా లేకపోతే ఇది మిత్రస్థానమా అని చెప్తూ దాన్ని రిజల్ట్ ఇస్తారు.
చెప్పుకోవచ్చు.
ఆ విధంగా మన శరీరంలో ఇప్పుడు శని రాహువుల కలయిక ఉందనుకోండి, లేదా కుజరాహువుల కలయిక ఉందనుకోండి, బ్లడ్ సంబంధమైనటువంటి ఇబ్బందులు, లేదా ఎముక సంబంధమైనటువంటి, శని రాహువులు ఉంటే ఎముక సంబంధమైనటువంటి ఇబ్బందులు, అంటే లుకేమియా లాంటివి కావచ్చు, లేకపోతే బోన్ క్రాక్ అవుతుందని కావచ్చు, ఇలా చెప్పచ్చు అనమాట. అంటే వాటి యొక్క ప్రభావాన్ని బట్టి, గోచారాన్ని బట్టి చెప్పొచ్చు. అలాగే కుజరాహువులు ఉన్నారనుకోండి, బ్లడ్ క్యాన్సరా లేకపోతే ఇంకొకట ఇంకొకట ఇలా చెప్పొచ్చు. చెప్పేదానికి అందులో హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ ఉంది, చెప్పొచ్చు. ఆ విధంగా మనకు వచ్చే వచ్చేటువంటి అనారోగ్యాలని గ్రహాల స్థితిగతులను బట్టి కూడా తెలుసుకోవచ్చు. అందులో సాధన చేసే వ్యక్తిని బట్టి, ఆ వ్యక్తి యొక్క జ్ఞానాన్ని బట్టి ఉంటుంది. ఒక్కోసారి సార్ స్కాన్లే సరిగ్గా చెప్పలేవు, ఎలా చెప్పగలరు అంటే చెప్పొచ్చు. మన మన శాస్త్రం అంత గొప్పది, మన శాస్త్రం అంత గొప్పది, అంత గొప్పగా చెప్పబడింది, చెప్పొచ్చు కూడా, అందులో ఎటువంటి సందేహం లేదు.
నిజంగా అయిద్దంటారండి? ఓకే. ఓకే అండి.
కాకపోతే చెప్పే వ్యక్తిని బట్టి, అతని యొక్క విజ్ఞానాన్ని బట్టి, అతనికి ఈరోజు ఉన్నటువంటి సైన్స్ కూడా తెలిసి ఉండాలి. అదే చెప్తున్నాను, జ్యోతిష్యంతో పాటుగా ఈ కాలానికి సంబంధించిన నాలెడ్జ్ కూడా ఉండాలి.
సైన్స్ కూడా తెలుస్తుంది.
ఉంటే ఏ రకమైనటువంటి జబ్బు అన్నది మనం ఫైండ్ అవుట్ చేసేదానికి అవకాశం ఉంటుంది. చెప్పకుండా ఉండేదానికి అవకాశమే లేదు, చెప్పచ్చు.
ఖచ్చితంగా ఈ విధంగా ఉంటాయంటారు ఆరోగ్యానికి సంబంధించి.
హండ్రెడ్ పర్సెంట్ చెప్పచ్చు నాన్న, చెప్పకూడదనేది ఏం లేదు, చెప్పచ్చు.
ఓకే.
చెప్పి వెళ్ళి మీరు చెక్ చేసుకోండి అని చెప్పచ్చు. వెళ్ళి చెక్ చేసుకున్నటువంటి వాళ్ళకు ఉందనుకోండి ముందుగానే పాపం వాళ్ళకి మనం ట్రీట్మెంట్ వాళ్ళే స్టార్ట్ చేసుకోవచ్చు, మనమేం చెప్పబడలేదు.
ఓకే.
అలాగే ప్రకృతిలో కూడా చాలా అద్భుతమైనటువంటి మూలికలు ఉన్నాయి, అవి చెప్తే మిగతా వాళ్ళు వినరు. సరే, వాళ్ళు వాళ్ళకి సంబంధించిన వైద్యాన్ని వాళ్ళు చేయించుకుంటారు, మనం చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అది మనకు సంబంధించిన సబ్జెక్ట్ కాదు కాబట్టి. కాబట్టి చెప్పకూడదని ఏం లేదు, ప్రతి విషయాన్ని కూడా చెప్పొచ్చు. అలాగే చాలామంది బెట్టింగ్లు వేస్తుంటారు, వాటికి చెప్పకూడదు. ఎందుకంటే బెట్టింగ్లు అనేటువంటివి ఎదుటివాడి ప్రాణాన్ని తీస్తాయి. అలాగే ఈ షేర్ మార్కెట్ కావచ్చు, లేకపోతే దీంట్లో పెట్టుబడి పెట్టండి, లేకపోతే ఈ పెట్టుబడి ఇంత లాభం వస్తుంది, ఇలాంటివన్నీ కూడా చెప్పేవాడికే తెలిస్తే ఆడే పెట్టుకుంటాడు కదమ్మా, వీళ్ళు చెప్పాల్సిన అవసరం లేదు కదా, ఆడే కోట్లు సంపాదించుకుంటాడు కదా.
అంతే కదండి.
ఏది ముందు వస్తుందో అని తెలిస్తే వాడు జ్యోతిష్యం ఎందుకు చెప్పాలి? అర్థమవుతుందా? జ్యోతిష్యం కూడా కొంతమేరకే,
పూర్తిగా ఆధారపడకూడదంట.
పూర్తిగా అనేది ఏంటంటే చెప్పకూడదు కూడా. తెలిసిన కొన్ని అడిగినా చెప్పకూడదు, కొన్ని తెలిసినా చెప్పకూడదు. ఎందుకంటే మాకంటూ కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి, వాటిని దాటి ఇప్పుడు నీకు ఒక ఉద్యోగం ఇచ్చారు, ఈ ఉద్యోగంలో నీకు ఒక లిమిట్ ఉంటుంది. ఈ లిమిట్ దాటి చేసావనుకో నువ్వు శిక్షార్హురాలు కదా. ఇప్పుడు కెమెరా నీకు వచ్చినా కూడా నువ్వు ఫిక్స్ చేయకూడదు, దాని కెమెరామెన్ ఉన్నాడు, దానికి ఒక డిపార్ట్మెంట్ ఉంది, వాళ్ళు చూసుకోవాలి.
అంతే అండి.
కానీ నువ్వు ఫిక్స్ చేసేటప్పుడు లెన్స్ జారిపడింది అనుకోండి, శిక్ష ఎవరికి
మనకే వస్తుంది
కదా. కానీ నీ డ్యూటీ ఏంటి?
యాంకరింగ్ చేయడం
యాంకరింగ్. సో నువ్వు అది మాత్రమే చేయాలి. అలాగే జ్యోతిష్యం కూడా అంతే, మాకు తెలిసినా కొన్ని చెప్పకూడదు. జ్యోతిష్యంలో ఎంతవరకు చెప్పాలో అంతవరకు మాత్రమే చెప్పాలి.
అంతవరకే.
అది చెప్తేనే ఎవరికైనా, వాళ్ళకైనా మనకైనా అది సేఫ్.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలండి.
నమస్తే.